గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు అండగా ఆంధ్రా చైతన్య ఫౌండేషన్. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రా చైతన్య ఫౌండేషన్ ఏసీఎఫ్ ఆధ్వర్యంలో తొలి సేవా కార్యక్రమాన్ని సంస్థ అధినేత ఉరుకూటి చైతన్య ప్రారంభించారు. పిల్లలు దైవంతో సమానం అనే భావనతో అగనంపూడి ప్రభుత్వ పాఠశాలలో మూడు తరగతుల ప్రాథమిక విద్యార్థులకు వైట్ అండ్ వైట్ యూనిఫామ్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Duvvada C I Malleswararao, Vande Bharat blood bank అధినేత వినోద్ బాలు, కబాడీ కనకరాజు, కృష్ణవేణి మరి వరలక్ష్మి పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా యూనిఫామ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన M P P S Danaboinapalem head master M Srilekha, ఉపాధ్యాయురాలు S Sujatha, vice chairman N నానాజీకి చైతన్య ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సాయం సేవ మన నైజమని చైతన్య పేర్కొంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతానని తెలిపారు. అలాగే అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు అగనంపూడి పరిధిలో గల దానబోయినపాలెం ప్రైమరీ స్కూల్ నందు సుమారు ముప్పై మంది విద్యార్థులకి స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓను స్థాపించి ఆ ఎన్జిఓ మొదటి కార్యక్రమాన్ని, అంటే పిల్లలు దేవుడితో సమానం అన్న పదానికి నిదర్శనంగా ఆ పిల్లలతోనే ఒక మంచి సేవా కార్యక్రమం ప్రారంభించే విధంగా ఈరోజు సోదరుడు చైతన్య మరియు అలాగే కృష్ణవేణి గారికి కూడా ఈ సందర్భంగా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడానికి సుమారు ముప్పై జతల స్కూల్ యూనిఫామ్స్ ని పిల్లలకు అందించడం ద్వారా వాళ్ళు ఆనందాన్ని నింపడం, ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి ఆదర్శాన్ని అందించడం నిజంగా వాళ్ళని ప్రత్యేకంగా నా తరఫున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరఫున, అన్ని ఎన్జిఓస్ తరఫున ఈ సందర్భంగా అభినందిస్తూ మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో విశేషమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ మరిన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, మరింత మందికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా ఈ స్కూల్ హెచ్ఎం గారు శ్రీలేఖ గారికి కూడా మరొకసారి మా ఎన్జిఓస్ తరఫున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మన దానబోయినపాలెం ప్రైమరీ స్కూల్లో మన ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ తరఫున ఆ ఫౌండర్ అయినటువంటి చైతన్య గారు, అలాగే చైర్మన్ గారు అందరూ కలిపి ఈరోజు పిల్లలకి వైట్ యూనిఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం. అంటే ముందు మనం అంటే పిల్లలకి ఇచ్చాము మనం అనేది కాకుండా పిల్లలు ఒక ఇన్స్పిరేషన్. రేపొద్దున ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై మంది పిల్లలకి ఈరోజు వైట్ యూనిఫామ్ ఇస్తే ఆ పిల్లలందరిలో కూడా వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. పలానప్పుడు మాకు ఇలాగ పలానా ఒక ఫౌండేషన్ తరఫున ఒక పెద్ద ఆయన వచ్చి మాకు వీళ్ళకి ఇచ్చారు, స్పాన్సర్ చేశారు, కాబట్టి మేము కూడా ఫ్యూచర్లో పెద్ద అయినాక బాగా స్థిరపడినాక నలుగురు సాయం చేయాలనేది ఒక థాట్ అనేది వస్తుంది మెయిన్. కాబట్టి దీనికి ఇది ఏదైతే మనకి డిస్ట్రిబ్యూట్ చేశారో చైతన్య గారికి, మిగతా సభ్యులకి, అలాగే అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్ చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. మేము చదువుకునే రోజుల్లో కింద కూర్చునే వాళ్ళం, అలాగే అసలు అరాకొర సౌకర్యాలు అన్నీ ఏమీ ఉండేవి కాదు. ఈరోజు ఒక ప్రైవేట్ స్కూల్ని తలపించినట్టుగా ఉన్నది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. పిల్లలు కూడా అంతా ఎడ్యుకేషన్ మూడ్లో ఉన్నారు కాబట్టి చాలా సంతోషకరం. అందుకు టీచర్స్ని, ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్ని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కమిటీని అందరిని కూడా అభినందిస్తున్నాం. Thank you.
అలాగే ప్రైమరీ స్కూల్లో ఈరోజు మన చైతన్య వీళ్ళందరికీ డ్రెస్సులు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమం బ్లడ్ అని, తర్వాత ఈ డ్రెస్సెస్ అని చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటాడు చైతన్య. ఎవరు అడిగినా సరే కాదనుకుంటా ముందుకొచ్చి చేస్తూ ఉంటాడు. అది చాలా సంతోషం. పిల్లలు కూడా బాగా చదువుకొని, మేము కూడా ఒకటి నుంచి పది వరకు కూడా డిగ్రీ వరకు కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. అవి ప్రైవేట్ స్కూల్ అంటే లేవు. కానీ మీరు కూడా ప్రైవేట్ స్కూల్కి తగ్గట్టుగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని చెప్పి టీచర్స్ నేను కోరుకుంటున్నాం. అది ఎందుకంటే అది మీకు మంచి నేమ్ వస్తుందమ్మా. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్తో పోటీ పడాలి. ఈరోజు మొన్న టెన్త్ క్లాస్ అవి కూడా ఇంటర్మీడియట్లో కూడా మంచి ర్యాంకులు ప్రైవేట్ స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్కి వచ్చినాయి. మీ ఏదైనా మీరు ఇంకా చిన్నోళ్ళు కనుక టీచర్స్ ఇంకా ముందు నుంచి మీ చేతుల నుంచి మీరు రాష్ట్రపతి అవార్డుల వరకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి మీకు అందరికీ, స్కూల్ పిల్లలకి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
మేడం.